సంక్రాంతి పండుగ సినిమా సం- సంబరాలు మొదలైపోయాయి. ఈరోజు ప్రేక్షకుల ముందు మహేష్ బాబు నటించిన హై బడ్జెట్ సినిమా guntur kaaram వచ్చేసింది. థియేటర్ల వద్ద మహేష్ బాబు అభిమానులు హంగామా చేస్తున్నారు. Super star Mahesh Babu Trivikram Srinivas combination కోసం ఎదురుచూస్తున్న మహేష్ అభిమానులకు పద్నాలుగేళ్ల తర్వాత guntur kaaram సినిమా రూపంలో అవకాశం వచ్చింది. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో వచ్చిన మూడో సినిమా ఇది. ఈ పండుగకు విడుదలైన చిత్రాల్లో అత్యధిక బడ్జెట్ పెట్టిన సినిమా ఇదే. తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్ల వద్ద మహేష్ అభిమానులు సందడి చేస్తున్నారు. ఉదయం నుంచే థియేటర్లకు బారులు తీరారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం సంగీత థియేటర్ మహేష్ బాబు ఫ్యాన్స్ సందడి చేశారు. guntur kaaram సినిమా రిలీజ్ సందర్భంగా ఫ్యాన్స్ హంగామా చేశారు. చలిని కూడా లెక్క చేయకుండా తమ అభిమాన హీరో మహేష్ బాబు guntur kaaram సినిమా చూడడానికి వచ్చారు.